ఇప్పుడు చెప్పమ్మా, ఇప్పుడు చెప్పమ్మా.
లేకపోతే ఇవ్వడంట. బియ్యం తీసుకున్నానండి, పంచదార ఇవ్వండి అన్నాను. కందిపప్పు కొంటేనే బియ్యం ఇస్తాను, లేకపోతే ఇవ్వనని చెబుతున్నాడు. బియ్యం వెనక్కి పోసేసుకున్నాడు, వేలు ముద్ర వేయించుకున్నాడు, కాటాలో పెట్టాడు, బియ్యం పోసేసుకున్నాడు. మళ్ళీ దాంట్లో పోసుకొని ఇదిగో సంచి విసిరేసాడు బయటికి.
దేనికి ఇవ్వరంటమ్మా బియ్యం?
కందిపప్పు కొంటేనే ఇస్తాడంట బియ్యం, ఇవ్వడంట.
కందిపప్పు కొనకపోతే బియ్యం ఇవ్వరంటున్నా?
అదే
పంచదార కూడా
ఎందుకంట అట్ట?
అడుగుతుంటే పంచదార కూడా ఇవ్వడంట.
ఇవ్వడంట. కందిపప్పు కొంటేనే పంచదార ఇస్తాడంట.
కందిపప్పు ఎందుకు కొనాలంట?
ఏమో ఆయనకి సేల్స్ అవ్వట్లే, అది రూల్ అంతా పైనుంచి వచ్చింది రూల్ అని చెప్తున్నాడండి.
కందిపప్పు ఆయన రూల్ అంట అది. ఆయన రూలు,
నిలబడి చెప్పమ్మా.
ఓ అతని రూల్ అంటండి. కందిపప్పు కొంటేనే పంచదార ఇస్తాను, లేకపోతే ఇవ్వను అంటున్నాడు. అయ్యా వాళ్ళ కాడ డబ్బులు లేవు, డబ్బులు లేని వాళ్ళు కందిపప్పు కొనరు కదా, పంచదార వరకు అడుగుతున్నారు, అది ఇవ్వమన్నాము.
బియ్యం పోసేసుకుని సంచి బయటికి విసిరేశాడు.
అంతవరకు బియ్యము పంచదార ఇవ్వచ్చు కదా, అది ఇవ్వకుండా వెనక పోసేసుకుంటాడు. కాటాలో పెట్టి, కాటాలో పెట్టిన దాన్ని మళ్ళీ వెనక పోసేసుకుంటున్నాడు. ఇది ఈ డిపో ఆయన చేస్తున్న పని. మంగళగిరి ఇందిరానగర్ డిపో అండి, క్యాంప్ రోడ్లో డిపో ఇది. ఇప్పుడు డబ్బులు అందరి దగ్గర ఉండవుగా డబ్బులు. డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నట్టుగా కొనుక్కుంటా ఉంటారు. అది కాదు, ఆయన రూల్ పెట్టేసేస్తే రూల్ ప్రకారంగా తీసుకోవాలంటే ఉట్టి బియ్యం తీసుకొని వెళ్ళిపోవటమేగా ఇంకా జనం.
నాకు పైనుంచి వచ్చింది రూల్స్, ఆ రూల్ ప్రకారం నేను అమ్ముతున్నాను అని చెప్తున్నాడు.
ఇప్పుడు మా కోసమా ఈ డిపో ఉంది, లేకపోతే అతని కోసం ఉందా డిపో? ఇప్పుడు ఈ డిపో ఉంది మా కోసమా, అతని కోసం ఉందా, అతని రూల్స్ కోసం ఉందా?
ఎప్పుడు వచ్చినా అంతే, ఎప్పుడు వచ్చినా పంచదార ఇవ్వడు, ఒకటిస్తే ఒకటి ఇవ్వడు.
అది నేను అడిగేది.
కందిపప్పు కొంటేనే పంచదార ఇస్తా,
కందిపప్పు కొంటేనే పంచదార ఇస్తాడంట, లేకపోతే ఇవ్వడంట.
పంచదార ఇస్తాను ఇవ్వడంట.
బియ్యం కూడా అంతేనా?
బియ్యం కూడా అంతే.
అందుకే వెనక పోసేసుకున్నాడుగా కాటా పెట్టిన బియ్యం,
ఏలు ముద్ర వేపించుకున్నాడు, కాటాలో బియ్యం పోసాడు.
ఏలు ముద్ర వేపించుకున్నాడు, బియ్యం కాటా పెట్టాడు, మళ్ళీ వెనక పోసేసుకున్నాడు బియ్యం. అలా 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 చేస్తున్నాడు ఆయన.